Hi everyone, welcome back to my channel. Sainik School Society కింద పనిచేస్తున్న రక్షణ మంత్రిత్వ శాఖలో quarter master, counsellor, ward boy మరియు నర్సింగ్ చౌదరి ఖాళీల కోసం అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానించబడ్డాయి. అర్హత కలిగిన మరియు షార్ట్ లిస్ట్ చేయబడిన అభ్యర్థులను తర్వాత తెలియజేయబడే తేదీన ఎంపిక ప్రక్రియకు పిలిపిస్తారు. సైనిక్ స్కూల్ సొసైటీ రక్షణ మంత్రిత్వ శాఖలో దరఖాస్తు ఫామ్ మరియు మరిన్ని వివరాల కోసం స్కూల్ వెబ్సైట్ సైనిక్ సతారా డాట్ ఓఆర్జీని సంప్రదించండి. సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు తేదీలోపు దరఖాస్తు చేసుకోవచ్చు. వయస్సు సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల లోపు ఉండాలి. దరఖాస్తు ఫీజు జనరల్ మరియు ఓబీసీ కేటగిరీ అభ్యర్థులకు ఏదైనా జాతీయ బ్యాంకు నుండి ఖాతాదారుడు లేదా చెల్లింపుదారుడు డిమాండ్ డ్రాఫ్ట్ రెండు వందల యాభై ప్రిన్సిపల్ సైనిక్ స్కూల్ సతారా పేరుతో తీయబడింది. దీనిని సతారాలో చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ కేటగిరీ అభ్యర్థులు ఎటువంటి దరఖాస్తు రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. ఆసక్తి గల అభ్యర్థులు పాఠశాల వెబ్సైట్ సైనిక్ సతారా డాట్ ఓఆర్జీలో అందుబాటులో ఉన్న నిర్ణీత దరఖాస్తు ఫార్మెట్లో Principal, Sainik School Satara, Satara four one five double zero one, మహారాష్ట్రకు దరఖాస్తు చేసుకోవాలి. అభ్యర్థులు దరఖాస్తును అవసరమైన పత్రాలతో పాటు పోస్ట్ ద్వారా లేదా చేతి ద్వారా సమర్పించాలి. ఈమెయిల్ ద్వారా పంపిన దరఖాస్తులు అంగీకరించబడవు. భారతీయ జాతీయులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ కేటగిరీ అభ్యర్థులు దరఖాస్తు ఫామ్తో పాటు కుల ధృవీకరణ పత్రం కాపీలు సమర్పించాలి. ఓబీసీ కేటగిరీ అభ్యర్థులు ఎన్సీఎల్ సర్టిఫికేట్ను సమర్పించాలి. ఈమెయిల్ ద్వారా పంపిన దరఖాస్తులు అంగీకరించబడవు. అసంపూర్ణ దరఖాస్తులను సంక్షిప్తంగా తిరస్కరించాలి. ఇంటర్వ్యూకి టీఏ, డిఏ అనుమతించబడవు. తగిన అభ్యర్థులు అందుబాటులో లేకపోవడం లేదా పరిపాలనా లేదా విధానపరమైన కారణాల వల్ల ఖాళీని సవరించడానికి లేదా రద్దు చేయడానికి పాఠశాల నిర్వాహకులకు హక్కు ఉంది. ప్రస్తుతం గోల్ ఆర్డర్ ప్రకారం ఈఎస్ఎంకి వయస్సు సడలింపు వస్తుంది. దరఖాస్తుకు చివరి తేదీ: దరఖాస్తు సంబంధిత పత్రాలు మరియు డిమాండ్ డ్రాఫ్ట్తో పాటు సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున లేదా అంతకుముందు Principal, Sainik School Satara, Satara four one five double zero one, మహారాష్ట్రకు చేరుకోవాలి. Thank you for watching. Please subscribe to my channel.